సందులకు దూరుతారు, గ్యాప్ దొరుకుతుంది వాళ్ళకి, గ్యాప్ దొరుకుతుంది వాళ్ళు సందులో దూరుడే. సందులో ఆడు ఎట్లా పట్టిండో అర్థం కాదు. మనం ఏమైనా స్టార్ట్ చేస్తే అది ఖచ్చితంగా పాజిటివ్ అవుతుంది కాదు, నెగిటివ్ అవుతుంది. నిన్నంతా ఎండ కొట్టింది, ఇలా కూడా ఎండ కొడుతుంది కావచ్చు అని గోప్రో పట్టుకొస్తే వీడియో ఇప్పుడేమో వర్షం పడుతుంది చూడు. ఇంత పొద్దుగాల కూడా ఇంత వర్షం గుద్దుతావనా? ఇక్కడ పోలీస్ ఆయన ఉంటారు, లేకుంటే టిక్కు టిక్ అని కొడతారు. ఏమంటారు, ఆర్ సిగ్నల్ ఉన్నా కానీ నార్మల్ కామన్ పబ్లిక్ అయితే ఒక్కొక్కరు ముగ్గురు నలుగురు ఎక్కించుకొని తిరుగుతూ ఉంటారు ఇక్కడ. మెల్ల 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 చిన్నగా. మనం హైవే మీద నడిపినట్టు ఇక్కడ నడపద్దు, స్లోగా నడపాలి. హైవే మీద కూడా చిన్నగానే నడపాలి కానీ మరీ అంత కాదు. ఈడనైతే స్పీడ్ నడపనీకి ఉండదు, ఎందుకంటే ఇగో ఇట్లా బండ్లు అడ్డు వస్తాయి, కార్లు అడ్డు వస్తాయి, సిగ్నల్ జంపింగ్ చేస్తారు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఇక్కడ వర్షం బాగా పడుతుండ్రు. అయ్యో 1 2 3 ముగ్గురు ఇద్దరు. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. రోడ్డు కూడా ఎంత స్మూత్గా ఉందో, గట్టిగా బ్రేక్ వేసినా అంటే బిస్కెట్. 1 2 అయ్యో అన్నం చేస్తాండు. వాయిస్ వినిపిస్తలేదు నాకు తెలిసి చాలా మందికి, స్లోగా మాట్లాడుతున్నా మైక్ లేకుండా. సో అట్లా నాయిస్ ఎక్కువ వస్తుంది బయట నుంచి, గాలి. వర్షం పడుతుంది పాపం, బస్ స్టాప్లో ఉన్నారు చాలా మంది.
ఆగు ఆగు అన్న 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 రివర్స్ వస్తుండ అన్న. అయ్యయ్యో ఏంటిది, కారు మంచిగా ఉంది కదా. ఓహోహో టైర్ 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 మెల్లగా చిన్నగా బండి జారేలాగా ఉన్నది. మొత్తం రోడ్డు స్మూత్ ఉన్నది. అయ్యా పోగలుగుతానా? సిగ్నల్ పడ్డది. షెట్ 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 డ్యాన్స్. మనం ఎంత స్పీడ్ పోదామన్నా ఇప్పుడు కాని పని. సిగ్నల్ పడ్డది ఆల్రెడీ. ఈడ ఎట్లా సిగ్నల్ జంపింగ్ చేస్తారో చూద్దాం ఇక. ఈడ ఎంత జంపింగ్ చేస్తారంటే ఆగు ఆగు ఆగు, ఆడ సిగ్నల్ పడ్డ పోతూనే ఉన్నాడు చూడు. చెప్తారు ఆడిద్దరు ముగ్గురు ఉన్నారు. ఈడ ఈడ మనం కొంచెం ముంగట జరుగు. ఇప్పుడు ఎవరెవరు సిగ్నల్ జంపింగ్ చేస్తారో చూద్దాం. ఈడ అయ్యో ఆగు ఆగు ఆగు, ఆడ సిగ్నల్ వల్లే ఆ సిగ్నల్ వల్లే కదా ఒకరు గిట్టున్నారండి. అయ్యో ఆడ సిగ్నల్ వల్లే వీళ్ళందరూ ఇటు నుంచి వస్తారు. అగో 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 లారీ వస్తుంది. ఇక్కడ 1 2 3 ముగ్గురిని ఎక్కించుకున్నారు. ఇగో ఇద్దరిని ఎక్కించుకున్నారు. ఆగు ఆగు ఆగు, 130 సెకండ్స్. ఇక్కడ సిగ్నల్ వల్లే ఇటు పోతురు. చూడు పడ్డదా? ఇస్తున్నారండి. ఆడ 46 సెకండ్స్. ఇక్కడ సిగ్నల్ పడ్డదా? స్టాప్ పడ్డది. ఇగో అయ్యో అయ్యో ఇట్లా తయారైపోయింది. ఎన్ని రూల్స్ పెట్టినా కానీ ఇక్కడ మొత్తం ఏందో ఏమో. 1 2 3 హెల్మెట్ పెట్టుకోలే.
9, 8, 7, 6. ఆటోలు చూడు ఎట్లా వస్తాయో. ఇగో ఈ ఆటో, ఆ సిగ్నల్ ఉంది ఆటో చూడు. మన గో వచ్చింది కదా, go go go. Okay okay okay. అమ్మ రాంగ్ రూట్లో పోతుంది అంటే. ఇగో వీళ్ళిద్దరు రాంగ్ రూట్లో వస్తారు. అయ్యో అయ్యో అయ్యో, గుద్దేరు నేనా. అగో ఫోన్ వాడుతుండో ఏమో. ఎక్కలేదురా. సిగ్నల్ జంపింగ్, ట్రిపుల్ రైడింగ్, ఏందో ఏమో. ఫోన్ పట్టుకొని వాడతారు. ఎన్ని రూల్స్ పెట్టినా అన్ని అల్లకే పోతున్నాయి కానీ ఒక్కటి కూడా వస్తలేదా అని అనిపిస్తుంది. కొత్త రూల్స్ పెట్టిర్రు, ఎన్నో పెట్టిర్రు, ఇంకా పెట్టాలి, ఇంకా మంచి మంచి పెట్టాలి ఇంకా. ఆగు, ఆగు, ఆగు. వాయిస్ వినిపిస్తుందా భయ్యా అందరికీ? కామెంట్స్ చేయండి. నాకు వాయిస్ అయితే మైక్ లేదు, అది బాధ. సో మైకు కొందాం, త్వరలోనే కొందాం. మీ అందరు సపోర్ట్ చేస్తే మైక్ వస్తుంది. బ్లాక్ స్కార్పియో, నాకు ఈ కార్ అంటే బాగా ఇష్టం భయ్యా, మస్తు ఉంటుంది కారు. 70 నుంచి వచ్చింది, మొన్నడానికి లేకుండా కదా. ఓ అన్న ఇండికేటర్ వేయకుండా పోతుండు. మెల్ల మెల్ల ఎట్లా గుద్దుతా ఎట్లా, అయ్యో.